అందరికీ నమస్కారం అండి.
కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. నేనిప్పుడు చెప్పిన శ్లోకము భర్తృహరి సుభాషితాలలోనిది. దీని అర్థం ఏమిటంటే, మానవుడికి బంగారు ఆభరణాలు, ముత్యాల హారాలు అలంకారం కాదు. అలాగే పూలమాలలు, పరిమళ ద్రవ్యాలు, స్నానము ముఖ్యం కాదు. సంస్కారంతో కూడిన మాటలే మనిషికి అసలైన అలంకారం. ఈ పైన చెప్పినటువంటి అన్నీ కూడా క్షీణించేవే, కానీ మంచి మాట క్షీణించనిది. మనము అందరితోటి మంచి ప్రవర్తనతోటి మంచి మాటలే మాట్లాడాలి అని ఈ శ్లోకం యొక్క తాత్పర్యము.